గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
ఓ బ్యూటీ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు ఏకంగా ఆమె ప్రాణాలకే ఎసరు పెట్టింది. ఆమెను అంతమొందించేందుకు ఎప్పటి నుంచో గాలిస్తున్న నేరస్తులకు ఆమె అడ్రస్ ఇచ్చినట్లయింది. ఇన్స్టా పోస్టు పెట్టిన నిమిషాల వ్యవధిలోనే హంతకులు ఆమె ఉన్న ప్రదేశానికి చేరుకుని తుపాకులతో కాల్చి చంపారు. ఈ షాకింగ్ ఘటన ఈక్వెడార్లో చోటు చేసుకుంది. అత్యంత నాటకీయంగా మోడల్ లాండీ పరాగా గోయబురో హత్యకు గురైంది. లాండీ పరాగా ఈక్వెడార్లోని ఓ రెస్టారెంట్లో భోజనం చేస్తున్న ఫోటోను ఇన్స్టాలో పోస్టు చేసింది. దాంతో ఆ మోడల్ను అంతమొందించడానికి కాపు కాసిన ఇద్దరు దుండగులు ఆ పోస్ట్ ద్వారా ఆమె ఎక్కడ ఉందో తెలుసుకున్నారు. తన కోసం గాలిస్తున్న హంతకులకు తనే చిరునామా ఇచ్చినట్లయింది. వెంటనే ఆ రెస్టారెంట్ కు చేరుకున్నారు దుండగులు. లాండి తన స్నేహితుడితో మాట్లాడుతుండగా దుండగులు తుపాకులతో లోపలికి ప్రవేశించి ఆమెపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. దీంతో ఆమె అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. లాండీ పరాగా మిస్ ఈక్వెడార్ పోటీదారులు కూడా. ఆమె ఇన్స్టాగ్రామ్ స్టార్. ఆమెకు మాదక ద్రవ్యాల డీలర్ లియోనార్డోతో అఫైర్ ఉన్నట్లు సమాచారం. గత ఏడాది జైల్లో జరిగిన ఓ ఘటనలో అతడు ప్రాణాలు కోల్పోయాడు. నొరేరో భార్య ఈ హత్యకు కుట్ర పన్నినట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.